Maruti Ritz VDI model 2012 diesel variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఓకే, నా వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz VDI model 2012 diesel variant single owner car అన్న. బట్ పోతే దీని రీడింగ్ వచ్చేసి 87,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. ఓకేనా? Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 87,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అన్న. ఓకేనా? బట్ పోతే total company paint, 1-2 piece touch-ups అయినాయి ఓన్లీ స్క్రాచెస్ వల్ల. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, మీ సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. టైర్స్ వచ్చేసి 60% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే రీసెంట్లీగా ఫ్రెష్ ఇన్సూరెన్స్ కూడా చేయించినారు. కార్ అయితే total good condition, diesel variant, 20+ mileage వస్తుంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. బట్ పోతే దీని ప్రైస్ 210 అన్నారు, 195 అన్నారు. మనమైతే 1,89,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,89,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ 10 మంది కన్నా కారు ఇప్పవచ్చు. ఓకేనా? మీకోసం రోజుకు 4-5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో ఫస్ట్ 20,000 కాంచే కార్లు పెడతాం. ఫస్ట్ 20,000 కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే మారుతి రిట్జ్ VDI. But పోతే ఇంజన్స్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? Power steering, all power window, central locking, AC chilled ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Single owner, 87,000, showroom track అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి. మీకోసం రోజుకు 4-5 వీడియో పెడుతూనే ఉంటా. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ 210 అన్నారు, 195 అన్నారు. మనమైతే 189,500, స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకేనా?
కార్ ఇది అన్న. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మెకానికల్ చెక్ చేయించుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను కూడా మీకు సజెషన్ ఇస్తా. అంతేగాని తొందరపడి మీరు ఎటువంటి ఇబ్బంది పడవద్దు. ఎందుకంటే మెకానికల్గా లేదంటే టెక్నికల్గా తెలిసిన వాళ్ళని తీసుకుని వెళ్ళి కార్ మొత్తం ట్రయల్ వేసి కంప్లీట్ ఇంజన్, బాడీ, సస్పెన్షన్, కింద బాటమ్ గీటం అంతా టోటల్ ఒరిజినల్ ఉందా లేదా, ఎలా ఉందనేది చెక్ చేసుకొని చూసుకున్న తర్వాతనే, మీరు మెకానికల్గా చెక్ చేయించుకున్న తర్వాతనే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎటువంటి ఇబ్బంది పడవద్దు, ఓకేనా? మనం ఏదున్నా ఫోటో ప్రమోషన్ చేస్తాం, వాళ్ళు ఫొటోస్ పెడతారు, వాళ్ళు చెప్పింది మనం అప్లోడ్ చేస్తాం. అంతేగాని మీరు చెప్పారుగా అనేది కాదు. మీరు వెళ్ళి మెకానికల్ చెక్ చేసుకోండి. 1115 ఫ్యాన్సీ నెంబర్ కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించవచ్చు, ఓకేనా? ఉంటా, ఇంకా మీకు వీడియోలు పెట్టే ఉన్నాయి. ఈ రోజుకైతే 4 వీడియోలు పెడుతున్నా. ఆల్రెడీ నేను ఖమ్మంకి వెళ్తున్నా. ఏదో ఎక్కడున్నా మీకు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదలే ఉంటా. Right, best of luck, have nice day. Okay, right right right, ఉంటానా. Right, best of luck, have nice day. Right right.